జరిగి రానిది ఎవరెంత ప్రయత్నం చేసినా జరగదు, ఇది నిశ్చయం. అంతే ఈశ్వర సంకల్పంతో నడుస్తుంది. నిమిత్త మాత్రం భవ సవ్యసాచిన్, ఉరికి నిమిత్త మాత్రంగా ఉండు నువ్వు, చేసేదంతా ఈశ్వరుడు. నువ్వు చేతులు ఆడించు అంతే, అంతవరకే. చేసేదంతా ఈశ్వరుడే, పని చేసేది ఈశ్వరుడు. గౌరవం నీకు అర్జున. నిమిత్తం, ఆ శ్లోకం రోజు జ్ఞాపకం పెట్టుకోండి మీరు. నిమిత్తం మాత్రం భవ్య వీరికి నిమిత్తం మాత్రం, ఉరికి బొమ్మలే షాడోస్, చేసేది ఈశ్వరుడు. ఈశ్వరుడు ఏదైనా పని చేయడానికి శరీరం అక్కర్లేదు ఆడికి. ఈశ్వరుడు ఉపాధి రహితుడే, ఉపాధి అక్కర్లేదు ఈశ్వరుడితోటి. ఊరికే మన గుర్తింపు కోసం ఎప్పుడైనా దేహం ధరించవచ్చు. ఒక రూపం లేని దాన్ని, నామం లేని దాన్ని మనం ఊహించలేం కాబట్టి ఒక రూపాన్ని ధరించి ఒక నామం పెట్టుకుని రావచ్చు. అప్పుడు కూడా వాడు ఉపాధి రహితుడే. వాడి దేహంలో ఉన్నప్పుడు కూడా, ఒక దేహంలో ఉన్నప్పుడు కూడా వాడు ఉపాధి రహితుడే. అయితే మీరు ఎప్పుడైనా మధుర వెళ్ళండి, కృష్ణ జన్మస్థానం దగ్గరికి వెళ్ళండి. ఆ రూములో ఆంగ్ల భాషలో ఒక వాక్యం రాసించారు. ఇక్కడ కృష్ణుడు పుట్టాడు అని రాయలేదు, పుట్టినవాడి వలె కనిపించాడు. మీరు ఎప్పుడన్నా మధుర వెళ్తే చూడండి, ఆ గోడ మీద ఒక వాక్యం రాశారు, కృష్ణుడు ఇక్కడ పుట్టాడు అని రాయలేదు, పుట్టినవాడి వలె కనిపించాడు. బాడీలో ఉన్నప్పుడు కూడా బాడీ లెస్గానే ఉంటాడు. అయితే ఎందుకు శరీరం ధరిస్తాడంటే మనం రూపం లేని దాన్ని, నామం లేని దాన్ని ఊహించలేము. మన కోసం ఒక రూపం ధరించి వస్తాడు, ఈ భక్తుడి కోసం. ఒకసారి ఒక సందర్భంలో జ్ఞానం అంటే ఏమిటయ్యా నరేన్, జ్ఞానం అంటే ఏంటనుకుంటున్నాను, ఏమీ లేదు. ఒక మాట చెప్తాడు, ఓ భగవంతుడా నువ్వే కర్తవు, నేను అకర్తను. రామకృష్ణ అంటాడు, నరేంద్రుడితో చెప్తాడు ఈ మాట, ఓ భగవంతుడా నువ్వే కర్త, నేను అకర్తను. జ్ఞానం అంటే ఇదేనవయ్యా, ఇంతకు మించిన జ్ఞానం అంటూ ఏమీ లేదు. అయితే ఇది మనకి అర్థం అవ్వాలి. ఓ భగవంతుడా నువ్వే కర్త, ఇది ఉపనిషత్తుల సారం. ఇది నువ్వే కర్త, నేను అకర్తను. జ్ఞానం అంటే ఇదేనవయ్యా, ఇంతకు మించిన జ్ఞానం అంటూ ఏమలేదు. అయితే మనకు దుఃఖం ఎందుకు వస్తుందంటే దేవుడే కర్త, మనం అకర్త. కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే మనమే కర్త అనుకుంటున్నాం, మనమే కర్త అనుకుంటున్నాం. అంటే మనం కర్తని ఎందుకు అనుకో, దేహ భావన ఉన్నంతకాలం, దేహబుద్ధి ఉన్నంతకాలం, శవబుద్ధి ఉన్నంతకాలం నేను కర్తని అని అనుకోకుండా మానవుడు ఉండలేడు.
ఈ శరీరం నేను అనుకున్నప్పుడు శరీరంతో చేసే పని తండ్రి నేనే చేస్తున్నాను అనుకుంటాడు. వాడికి ఎప్పుడవుతుంది? Bodiless, mindless and worldless. ఆ స్టేట్కి వీడు చేరినప్పుడు ఈ రామకృష్ణుడు చెప్పినటువంటి వాక్యం అర్థమవుతుంది. నువ్వే కర్తవు, నేను అకర్తను. ఈ వాక్యం అర్థం అవటాలంటే దేహబుద్ధి ఉన్నవాడికి, దేహాభిమానం ఉన్నవాడికి, జీవలక్షణాలు ఉన్నవాడికి రామకృష్ణుడు చెప్పిన వాక్యం అర్థం కాదు. చదవచ్చు, చదవటం వేరు, అర్థం అవటం వేరు, అది అధ్యయనం చేయటం వేరు, అది అనుభవంలోకి తెచ్చుకోవటం వేరు, ఎంటైర్లీ డిఫరెంట్.